హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు సెమీ పటియాలా ప్యాంట్ కుచ్చుళ్ళు ఎలా పెట్టాలో చూపిస్తానండి. ఇది హిప్ బెల్ట్ అండి. హిప్ బెల్ట్ని 4 ఫోల్డింగ్స్ చేసుకొని మిడిల్ పార్ట్లో కట్ పెట్టుకోవాలండి. కట్ పెట్టుకున్న తర్వాత కాలు కింది భాగం అండి. ఇది కాలు కింది భాగం కిస్తా దగ్గర జాయింట్ చేసుకున్నానండి. హిప్ బెల్ట్ని 4 ఫోల్డింగ్స్ చేసి కట్ పెట్టుకున్నాం కదండి. హిప్ బెల్ట్ సైడ్న ప్లెయిన్గా రావాలి, మిడిల్లో కుచ్చుళ్ళు పెట్టుకోవాలండి. కుచ్చుళ్ళు పెట్టుకొని ఇప్పుడు హిప్ బెల్ట్ని విడదీసి కట్ పెట్టుకున్న చోట కాలు కిస్తా భాగాన్ని మిడిల్లో పెట్టుకుంటూ పిన్ పెట్టుకోవాలండి. పిన్ పెట్టుకున్న తర్వాత అటు పక్కన కూడా కట్ పెట్టుకున్నాం కదండి కుచ్చుళ్ళ కోసమని, అది కూడా పిన్ పెట్టుకోవాలండి. ఇటు పక్క కూడా కట్ పెట్టుకున్నామండి, దానికి కూడా పిన్ పెట్టుకోవాలండి. ఇలా 3 పిన్నులు పెట్టుకుంటే గనక మీకు ఈజీగా కుచ్చుళ్ళు అనేవి వస్తాయండి. ఈజీగా ఒక పిన్ తీసి కుచ్చుళ్ళు పెట్టుకోవడం, ఇంకో పిన్ తీసి కుచ్చుళ్ళు పెట్టుకోవడం అలా చేసుకున్నారంటే కనుక మీకు ఈజీగా వస్తుందండి. పిన్నులు పెట్టుకోవడం వల్ల మనకు కుచ్చుళ్ళు అనేవి నీట్గా చక్కగా పర్ఫెక్ట్గా వస్తాయండి. కుచ్చుళ్ళు పెట్టుకున్న తర్వాత ప్లెయిన్గా కుట్టాలండి. ప్లెయిన్గా కుట్టిన తర్వాత రెండో వైపు కూడా ఇదే విధంగా కుట్టుకోవాలండి. ఓకే అండి, thank you.